ఉన్నాం. ఈరోజు ఏకాదశి, చాలా విశేషం. మీ అందరికీ కూడా ముందుగా శ్రీ భూ నీల గోద సమేతుడైనటువంటి రంగనాథుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని పెరుమాళని ప్రార్థిస్తూ, ఆచార్యుల్ని ప్రార్థిస్తూ, ఈ ఏకాదశి శుభవేళలో ఏకాదశి గురించి కొంచెం స్మరించుకుందాం. ముందుగా ఆచార్యుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుని, ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఒక్కసారి రామానుజుల వారిని ఇక్కడి నుంచి సేవించండి. సత్యం సత్యం పునఃసత్యం యతిరాజో జగద్గురు సయేవ సర్వలోకానాం ఉద్ధర్త నాస్తి సంశయ. చక్కగా రామానుజుల వారిని మనం సేవించుకుంటూ శ్రీమతే రామానుజాయ నమః. ఒక్కసారి ఏకాదశి శుభవేళలో ఒక్కసారి భగవన్నామ స్మరణ మనం చేసుకుని ముందుకు వెళ్దాం. హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద మాధవ కేశవ మధుసూదన హరి మాధవ కేశవ మధుసూదన హరి శ్రీమన్నారాయణ గోవింద లక్ష్మీనారాయణ గోవింద పాండురంగ గోవింద పండరినాథ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద భద్రాద్రి రామ గోవింద జానకి రామ గోవింద లక్ష్మీ రమణ గోవింద వైకుంఠవాస గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద.
అడిగాను ఇప్పుడు తాయారు సన్నిధి దర్శనం అట్టే ఉల్లో. హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద, వైకుంఠవాస గోవింద, రేపల్లెవాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద. బోల్ శ్రీ భూనీలా గోదా సమేత శ్రీ పెరియ పెరుమాళ్ రంగనాథ స్వామి మహారాజ్ की జై. बोल भाष्यकार महाराज की जय। बोल चिन्नजीयर स्वामी महाराज की जय। भक्त वृंद की जय। సనాతన వైదిక ధర్మ की జై. భగవద్బంధువులారా, ఏకాదశి మన వైష్ణవ సంప్రదాయంలో బాగా గుర్తుంచుకోవాలి. ఏకాదశి వ్రతం, మనకి ఎక్కువ వ్రతాలు ఏం లేవు. మనకి ప్రధానంగా ఉండేవి రెండే రెండు వ్రతాలు. ఒకటి ఏకాదశి వ్రతం ఒకటి, రెండు ధనుర్మాస వ్రతం ఒకటి. మీ అందరికీ బాగా తెలుసు. ధనుర్మాసం అంటేనే 30 రోజులు అద్భుతంగా ఆనందంగా చేసుకునేటటువంటి ఒక పండగ ఏకాదశి. ఆ ఏకాదశి శుభవేళ చక్కగా సహజంగా వీలైతే తెల్లవారుజామునే లేవాలి అంటారు. అంటే ఎప్పుడూ తెల్లవారుజామున లేవాలి. మనం బద్ధకస్తులం గనక రాత్రి 12, 1 గంట వరకు కూడా సెల్ ఫోన్లు చూసుకుంటూ, సీరియల్స్ చూసుకుంటూ, ఏదో రీల్స్ చూసుకుంటూ టైం గడిపేస్తూ ఉంటాం కనుక కనీసం ఏకాదశి రోజులైనా కొంచెం పెందరాడే లేచి కాలకృత్యాలు తీర్చుకుని, ప్రాతస్మరణీయం చేసుకుని, స్నాన సంధ్యావందనాలు చేసుకుని, పెరుమాళ సన్నిధిలో వీలైతే అఖండ దీపారాధన చేసి, లేదా మామూలుగా దీపారాధన చేసి స్వామికి షోడశోపచారాలతోటి ఆ లక్ష్మీనాథుడికి ఆరాధన చేసి, స్వామి ఆజ్ఞ తీసుకుని, స్వామికి అభిషేకం చేసుకుని, మళ్ళీ చక్కగా అలంకారం చేసుకుని, స్వామిని వేంచేపు చేసుకుని, స్వామివారికి అష్టోత్తరంతో, అమ్మవారికి అష్టోత్తరంతో అర్చన చేసుకుని, ఆ తర్వాత సేవాకాలం తిరుప్పల్లచ్చి, తిరుప్పల్లాండు, తిరుప్పావై చక్కగా చదువుకుని, ఇవేమీ రాని వాళ్ళు, ఇవేమీ తెలియని వాళ్ళు, వచ్చినా చదవడానికి టైం లేని వాళ్ళు, బిజీ కదా. కాబట్టి రెండు పుష్పాలు స్వామికి సమర్పించి స్వామికి ప్రసాదం కొంచెం నివేదన చేసి పటిక బెల్లమో ఫ్రూట్స్ ఏవో చేసి ఈ రోజంతా ఏకాదశి అంతా కూడా భగవంతుడి యొక్క నామస్మరణ, భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ సత్సంగం, భక్తులు ఎక్కడెక్కడెక్కడెక్కడైతే ఉంటారో ఆయా ఆయా స్థలాల్లో మనం చక్కగా హాయిగా సమయాన్ని వెచ్చించి భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ, భగవంతుడి యొక్క స్తోత్రాలు చదువుకుంటూ, లేదు భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలు చెప్పేటటువంటి రామాయణం, భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తులు, పెద్దల యొక్క ఆచార్యుల యొక్క శ్రీ సూక్తుల్ని మనం చక్కగా వింటూ సమయాన్ని ఏకాదశి భగవంతుడి ప్రేమతో, భగవంతుడి మీద భక్తితో నెమ్మదిగా మనం హాయిగా చేసుకుంటూ వెళతాం. చక్కగా ఇలాగ మనం కూడా ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకుంటాం. హాయిగా ముగ్గులతో మన ఇల్లంతా కలకలలాడేటట్టుగా చూసుకుంటాం. కొంతమందికి ముగ్గులు రోజు పెట్టుకోవాలంటే బద్ధకం కనుక అందుకని కొంతమంది చక్కగా పర్మనెంట్గా పెట్టేసుకుంటారు. ఇలా పెట్టుకున్నా దోషం ఏం లేదు. పర్మనెంట్గా అయినా మనం చక్కగా పెయింట్తో ముగ్గులు పెట్టేసుకోవచ్చు. చక్కగా మామిడి తోరణాలు కట్టుకుని ఆ ఏకాదశి అంతా కూడా మనం హాయిగా భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ మన జీవితాన్ని సాగిస్తూ ముందుకు వెళ్తాం. కొంతమందికి నీరసంగా ఉంటుంది పాపం, కొంతమంది 1 గంట వరకు ఉంటారు, తర్వాత ఇంకా ఉండలేరు. సో ఏ పండు ఏ పాలు తీసుకుంటారు. సరే, ఉండలేని వాళ్ళు బలవంతంగా ఉండమని ఏం చెప్పలేదు. కానీ ఏకాదశి ముఖ్యంగా నీ దృష్టి, మన దృష్టి, మన మనస్సు భగవంతుడి మీద లగ్నం చేయగలిగితే గ్రేట్. అప్పుడు మనకు ఒక మంచి will power వస్తుంది. సరే, సాయంకాలం మళ్ళీ తిరిగి స్నానము, సంధ్యావందనము, పెరుమాళ్ళ ఆరాధన చక్కగా చేసుకుంటాం. ఇంట్లో దీపారాధన చేసుకుంటాం. ఏమైనా స్తోత్రాలు వచ్చాయా చదువుకుంటాం. ముఖ్యంగా శ్రీ విష్ణు సహస్రనామం, ఎన్నెన్నో స్తోత్రాలు ఉన్నాయి, కానీ విష్ణు సహస్రనామం మించింది లేదని పెద్దలందరూ చెప్పారు కనుక భీష్మ పితామహుడు అంతటి వాడు పాండవులను తీసుకొచ్చి కృష్ణ పరమాత్మ అంపశయ్యపై పడుకున్నటువంటి, పవలించి ఉన్నటువంటి భీష్మ పితామహుడి చేత చెప్పిస్తాడు విష్ణు సహస్రనామం. నీకు మనుషులు బాగుపడాలంటే ఏదైనా ఒక స్తోత్రం చెప్పు బాబు అని అడిగితే దానికి భీష్ముడు చెప్పిన స్తోత్రం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఆ స్తోత్రాన్ని హాయిగా పాడుకుంటాం. మళ్ళీ ఇందులో అన్ని మన మన మట్టుబుర్రకు అన్ని సందేహాలే. విష్ణు సహస్రనామం స్తోత్రం సంస్కృతం మాకు రాదు, అర్థం తెలియదు. అర్థం తెలియకపోయినా బెంగలేదు, చక్కగా చదివే ప్రయత్నం చేస్తే దాని తాలూకా ఫలితాలు ఉంటాయి. మంత్రానికి ఎప్పుడు కూడా శబ్దం మాత్రం చేత ఫలితాన్ని ఇచ్చేది. మంత్రానికి రెండు లక్షణాలు ఉన్నాయి, బాగా గుర్తుంచుకోండి. ఆ శబ్దం దానివల్ల మంచి ఫలితం ఉంటుంది, అర్థం తెలుసుకుని చేస్తే దానివల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అయితే చాలామందికి అర్థం తెలుసుకోవడం కష్టం, అర్థం చెప్పేవాళ్ళు సరిగ్గా లేరు మనకి. మన ఆచార్య పురుషులు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర మనం వెళ్ళలేం. వాళ్ళు ఇచ్చిన గ్రంథాలు ఉన్నాయి, అవి మనకు అర్థం కావు. పెద్దలు ఎవరైనా చెబుతూ ఉంటే వినే అంత శ్రద్ధ లేదు కదా, వినే శ్రద్ధ లేదు మనకి. కాబట్టి మనం సరే విష్ణు సహస్రనామస్తు తెలుసుకుంటే మంచిదే. అర్థం తెలుసుకుని చక్కగా విశ్వం అంటే ఏమిటి, వషట్కారం అంటే ఏంటి, భూతభృతి అంటే ఏంటి తెలుసుకుని చదివితే మంచిదే. అంత మాత్రాన అర్థం తెలియదు కదా అని మానేసి పక్కన పెట్టేసి వదిలేయకూడదు. చక్కగా చదువుకుంటూ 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 ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టుగా వెళ్తూ ఉంటాం. శబ్దం ద్వారా కూడా మనకు అనేక శుభాలు కలుగుతాయి. ఇలా వెళ్తూ ఉంటాం. ఏవో సౌండ్ వినిపిస్తే పక్కన వెనక్కి తిరిగి చూడమా, మన పేరు పెట్టి పిలిచారా, పేరు పెట్టి పిలవకపోయినా ఏదో శబ్దం వచ్చింది ఏమిటబ్బా అని కప్పుకుని వెనక్కి తిరిగి చూస్తాం, అవునా కదా? మరి భగవంతుడి 1000 నామాలు, ఒకటా రెండా, 3 నామాలవాడు 7 కొండలవాడు 1000 నామాలవాడు వెంకటేశుడు. 3 నామాలవాడు 7 కొండలవాడు 1000 నామాలవాడు వెంకటేశుడు. హాయిగా ఆ భగవంతుడి యొక్క నామస్మరణ మనకి చాలు. చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటాం. అయితే తప్పులు బోళ్ళు వస్తాయి, విసర్గలు పలకడం రాదు, ఒత్తులు పలకడం రాదు, ఒత్తులు ఉన్న చోట తీసేస్తూ ఉంటాం. అమ్మా బాగున్నారా? అమ్మా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చాలా సంతోషం. కాబట్టి విష్ణు సహస్రనామం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ విష్ణు సహస్రనామ పారాయణ మనం చేసుకోగలిగితే సరే, తప్పులు వచ్చినా లాస్ట్లో కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి, శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ మనం పారాయణ చేసుకుంటూ ఉంటాం కాబట్టి బెంగలేదు. కాబట్టి విష్ణు సహస్రనామం ఎవరైతే భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తారో మంచి ఫలితాలు ఉంటాయి. మనం భగవంతుడి సన్నిధికి శ్రీరంగ క్షేత్రంలో మనం చక్కగా మనం మామూలుగా వచ్చి పారాయణ చేసి కాసేపు కాసేపు మనం ఇలా మనకి క్షేత్రం యొక్క వైభవం తెలియకపోయినా క్షేత్రాన్ని ఒకసారి చూసి అబ్బాయి ఎంత బాగుంది, అబ్బా శ్రీరంగ క్షేత్రం, అబ్బా మనము రావాలి, ప్రతి ఏడాది రావాలి, మనతో పాటు మన పిల్లల్ని కూడా తీసుకురావాలి, మన కుటుంబాన్ని కూడా తీసుకురావాలి, వచ్చి ఒకసారి దండం పెట్టుకుంటే చాలు, నమస్కరించుకుంటే చాలు, ఇంకా మనకి మనలో ఉండే పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయి, మన దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. చక్కగా పారాయణ చేసుకుంటాం హాయిగా, విష్ణు సహస్రనామం భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తాం. సరే, మన మధ్యలో మనసు అటు ఇటు వెళ్తుంది, కేనేషితం పతతి ప్రేషితం మనః అంటుంది. ఈ మనసుని ఎవరు కంట్రోల్ చేస్తారు? అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, మళ్ళీ త్వరగా గబగబ రెండో యొక్క పిల్లాడు 2 1 2, 2 4, 2 3 6 అని గబగబా చదివినట్టుగా మనం పారాయణ చేసుకుంటూ మనం కూడా ముందుకు వెళ్తూ ఉంటాం, ముందుకి సాగుతూ ఉంటాం. భగవంతుడు ఇచ్చేది ఎప్పుడు ఇస్తూ ఉంటాడు, అందులో సందేహం లేదు. మనసా వాచా కర్మణ ఆ భగవంతుడి యొక్క పాదపద్మాల్ని మనం పట్టుకుంటాం. చక్కగా సాయంకాలం ఆరాధన చేసుకుంటాం. మళ్ళీ స్వామికి ఓ పట్టిక బెల్లము అరటిపండు నైవేద్యం పెడతాం. చక్కగా నీరాజనం సమర్పించుకుంటాం. హాయిగా విశ్రాంతి తీసుకుంటాం. ఉండగలిగితే ఉంటాం, లేదా పాలు లేకపోతే 2 పళ్ళు తీసుకుని ఉంటాం. మరుసటి రోజు ఉదయాన్నే ద్వాదశి పారాయణ అంటూ ఉంటారు. అప్పుడు ఉదయాన్నే లేచి భగవద్ ఆరాధన చేసుకుని స్వామికి అభిషేకం చేసుకుని పెరుమాళ్ళకి చక్కగా మంచి ప్రసాదం చేసి చక్కగా నైవేద్యం పెట్టి స్వామికి మనం ఈ ఆరాధన షోడశోపచారాలతో ఆరాధన చేసి స్వామికి అష్టోత్తరం సమర్పించి తిరుపలచి తిరుపలాండు తిరుప్పావై సేవాకాలం విన్నవించి సాతుమరి చేసుకుని నైవేద్యం పెట్టి ప్రసాదం మనం చక్కగా సంధ్యావందనం చేసుకుని అనుష్ఠానం చేసుకుని ఆ ప్రసాదం కళ్ళకద్దుకుని తీసుకుంటాం. ఇది ఒక భాగ్యం, ఇది ఒక సౌభాగ్యం. కాబట్టి ఏకాదశి వ్రతం అవకాశం ఉన్నంత వరకు మనం ఉండగలిగితే, పాటించగలిగితే ఆ స్వామి యొక్క, ఆ లక్ష్మీనారాయణ యొక్క పిల్లాడు తినకపోతే తల్లి గిలగిల కొట్టుకుంటుంది, భర్త తినకపోతే భార్య గిలగిల కొట్టుకుంటుంది కదా, అవునా కదా? ఇంట్లో పిల్లలు గబుక్కుని తినకుండా స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి, అయ్యయ్యో అని బాధపడుతుంది. భర్త కోపం వచ్చి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతే భార్య విలవిల్లాడిపోతుంది, అయ్యయ్యో ఏం తినలేదే. క్యారేజీ పట్టుకుని వెళ్ళకపోతే అయ్యో పిల్లాడు క్యారేజీ పట్టుకెళ్ళలేదే, ఆకలితో అలమటించిపోతున్నాడే అని ఒక తల్లి గిలగిల కొట్టుకుంటుంది. భగవంతుడు కూడా మనం ఏం తినలేదని అయ్యయ్యో నాన్న నా కోసం ఎందుకురా ఉపవాసం ఉంటావు, అయ్యో ఏం కావాలి నీకు, what you want, పర్లేదు చెప్పు నీకేం కావాలి నేను ఇస్తాను కదా అని ప్రేమతో స్వామి మనకేం కావాలో ఇస్తూ ఉంటాడు అన్నమాట. కనుక అలాంటి భగవంతుడి యొక్క అందుకు ఉపవాసం చేసేది కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి, భగవంతుడి యొక్క కటాక్షం మనం పొందడానికి చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధనం ఏకాదశి వ్రతం. ఇటువంటి వ్రతాన్ని మనం చక్కగా చేద్దాం, అవకాశం బట్టి ప్రయత్నం చేద్దాం, ఉండగలిగితే ఉందాం, లేదా భగవద్ ఆరాధనలు మానద్దు. చక్కగా భగవన్ నామస్మరణ, పూజ పునస్కారం ఇవన్నీ చేసుకుంటూ ముందుకు సాగుదాం, ఆ స్వామి యొక్క కటాక్షం పొందుదాం. ఈ ఏకాదశి శ్రీరంగ క్షేత్రంలో ఉండే భాగ్యం కలిగింది. సో మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు ఒకసారి సేవించండి మండపాన్ని. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, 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 జై జై జై. బోల్ శ్రీ భూనీలా గోదా సమేత పెరియ పెరుమాళ్ శ్రీ రంగనాథ స్వామి మహారాజుకి జై.
అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ పెరుమాళ్ మహారాజుకి జై. భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహారాజుకి, శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి, బోల్ శ్రీ భాష్యకార్ మహారాజుకి, అష్టలక్ష్మి పీఠానికి, అష్టలక్ష్మి వైభవ దీపికకి, అష్టలక్ష్మి యాగానికి, భక్త బృందుకి, సనాతన వైదిక ధర్మకి, బోల్ చిన్నజీయర్ స్వామి మహారాజుకి జై. శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చాలా సంతోషం. ఇంతసేపు మీరు భక్తి శ్రద్ధలతో విన్నందుకు మీ అందరికీ కూడా పెరియ పెరుమాళ్ ఆ రంగనాథుడు అనుగ్రహం ఏకాదశి శుభవేళలో స్వామి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ తాయారు సన్నిధి, అలాగే సుదర్శన పెరుమాళ సన్నిధి, అలాగే రామానుజుల వారి సన్నిధిలో ప్రార్థన చేస్తూ మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీ.